అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నరకంలో అధికంగా ఎక్కువగా స్త్రీలనే చూశానని తన కూతురికి చెప్పారు. పాపాత్ములైన 6గురి మహిళల గురించి నేను విషయాలు చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు నలుగురు మహిళల గురించి నేను చెప్పాను. ఆ నలుగురు మహిళలు ఎందుకు నరక శిక్షలు అనుభవిస్తున్నారు, వాటికి గల కారణాలు ఏంటి అనేది నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియోని చూడండి. ఇప్పుడు నేను ఐదో స్త్రీ గురించి చెప్పాలనుకుంటున్నాను. వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో అందరికీ కనెక్ట్ అవుతుందండి. ఇది చాలా బెస్ట్ వీడియో అని అనుకుంటున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోలు మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తానండి. ఎంతో కొంత కొత్త కొత్త విషయాలు మీరు ముందు ముందు తెలుసుకుంటారు. బుక్స్ చదివే చెప్తున్నానండి, సొంతంగా చెప్పట్లేదు. ఓకే అండి. ప్రవక్త వారు నరకంలో చూసిన ఐదో స్త్రీ గురించి చెప్తాను ఇన్షాల్లా. ఐదవ స్త్రీ శిక్షకు కారణం చాడీలు చెప్పడం. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నరకంలో మరో స్త్రీని చూశారు. ఆమె మొహం పంది మొహంలాగుంది, మిగతా శరీరం అంతా గాడిదలాగుంది. పాములు తేళ్లు ఆమెను చుట్టుకొని ఉన్నాయి. ఆమె ఆ విధంగా శిక్షించబడడానికి గల కారణం వివరిస్తూ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, ఈమె అబద్ధాలు చెప్పేది, ఒకరి మీద మరొకరికి చాడీలు నూరిపోసేది, అందుకే ఈ శిక్ష అని చెప్పారు. ప్రజలారా, మనందరికీ తెలుసు ఈ రెండు పాపాలు కేవలం స్త్రీలకు మాత్రమే ప్రత్యేకమైనవి కావు. మగవారిలోనూ ఇలాంటి దురలవాట్లు ఉండవచ్చును. ఒకవేళ మగవారిలో ఈ దురలవాట్లు ఉంటే దేవుడు వారిని కూడా ఇలాగే శిక్షిస్తాడు. ఎలాగా? మొహం పంది మొహంలాగా చేస్తారు, మిగతా శరీరం అంతా గాడిదలాగా ఉంటుంది, పాములు తేళ్లు చుట్టుకొని ఉంటాయి. వాస్తవానికి పాములు తేళ్లను మనం ముట్టుకోవడానికే భయపడతాము, అవి మనల్ని చుట్టుకొని ఉంటాయట. ఎందుకు? అబద్ధాలు చెప్పడము, ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడము, పరోక్ష నిందలు చెప్పడం వల్ల ఇంత చిన్న విషయాలే అని మనం అనుకుంటాము, కానీ వాటికి అంత పెద్ద శిక్ష ఉంది పరలోకంలో దేవుడి దగ్గర. అందుకని సోదరులారా, వీలైనంత వరకు అబద్ధాలు చెప్పకుండా ఉండండి. సోదరిమణులారా, అబద్ధాలు చెప్పకుండా ఉండండి, ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పకుండా ఉండండి, నిందలు వేయకుండా ఉండండి. అవి మనం ఈజీగా అనేస్తాం, చెప్పేస్తాం, కానీ వాటికి చాలా పెద్ద శిక్షలు ఉన్నాయండి. ఓకే అండి, చాడీలకు పరోక్ష నిందకు మధ్య భేదం ఏంటో తెలుసుకుందాం, చూద్దాం. పరోక్ష నింద ఒక పాపం, చాడీలు చెప్పడం మరో పాపం. ఈ రెండు పాపాలు నిషిద్ధమైనవి. వాస్తవానికి ఇలా చేయొద్దు, చాడీలు చెప్పొద్దు, పరోక్ష నిందలు వేయొద్దు. వీటికి దూరంగా ఉండడం చాలా అవసరం.
అయితే ఈ చాడీలకు పరోక్ష నిందకు మధ్య కాస్త వ్యత్యాసం ఉంది. పరోక్ష నింద అంటే ఏంటంటే ఒక వ్యక్తి గురించి అతనికి తెలిస్తే అతను అసహించుకునే విధంగా చెడుగా చెప్పడం పరోక్ష నింద అనబడుతుంది. అతని గురించి అతనికి చెడుగా తెలవడం వేరే వేరే వాళ్ళ ద్వారా అది పరోక్ష నింద అవుతుంది అన్నట్టు. ఒక వ్యక్తి గురించి అతనికి తెలిస్తే అసహించుకునే విధంగా చెడుగా చెప్పుకోవడం పరోక్ష నింద అనబడుతుంది. ఉదాహరణకు ఒక వ్యక్తిలో ఒక లోపం ఉందనుకోండి, మనం ఇతరుల దగ్గరికి వెళ్ళి ఫలానా అతనిలో ఆ లోపం ఉందని చెబితే అది పరోక్ష నింద అవుతుంది. అదే గనక మనం ఆ ఇద్దరి మధ్య పొట్లాట పెట్టేందుకు, అనుమానాలు, అభిప్రాయ భేదాలు సృష్టించేందుకు ఒకరి చెడులు మరొకరికి అంటిస్తే దాన్ని చాడీలు చెప్పడం అంటారు. చాడీలు చెప్పడం పరోక్ష నింద కన్నా చాలా పెద్ద పాపం. ఎందుకంటే పరోక్ష నిందలో కేవలం ఇతరుల చెడుల గురించి మాత్రమే చెప్పడం జరుగుతుంది. కానీ చాడీలు చెప్పడంలో ఇతరుల చెడుల గురించి చెప్పడంతో పాటు వారి మధ్య పొట్లాటలు పెట్టి వారి స్నేహబంధాన్ని చెడగొట్టే ప్రయత్నం జరుగుతుంది. ఉదాహరణకు అత్త కోడలి మాటలు మామకు కానీ లేక కొడుక్కు కానీ అంటిస్తుంది. దాంతో కొడుక్కి కోడలి మీద కోపం వస్తుంది. మామకు కూడా కోడలి మీద అనుమానాలు మొదలవుతాయి. ఇది కూడా చాడీలు చెప్పడం కిందకే వస్తుంది. ఇలా చేయడం నిషిద్ధం. ఈ రోజుల్లో ఈ సమస్య చాలా అధికంగా కనిపిస్తుంది. ప్రతి ఇంటిని ఈ సమస్య పట్టి పీడిస్తుంది. ఒక ఇంట్లో అత్త, కోడలు, భర్త, మామ ఉంటారు. కానీ వారు నలుగురు తమకు వేరొకరితో సంబంధం లేనట్టుగా ఉంటారు. దానికి కారణం వారందరూ పరస్పరం చాడీలు చెప్పుకుంటూ అనుమానిస్తూ ఉంటారు. దీని మూలంగా కుటుంబ వ్యవస్థ చిన్న భిన్నమైపోతుంది. ఇండ్లల్లో ప్రశాంతత నశిస్తుంది. పోతే పరలోకంలో దీనికి ఘోరమైన శిక్ష, పాపాలు ఎలాగూ ఉన్నాయనుకోండి. ఒక అత్త కోడల గురించి కొడుకు చెడుగా చెప్పడం అనేది ఇది హరాం, అసలు చెప్పకూడదు. అలాగే ఒక భార్య వచ్చేసి కూడా భర్తకు అత్త గురించి చెడుగా చెప్పకూడదు. అలా ఉంటే ఇలా కూడా ఉన్నట్టే, ఇలా కూడా చెప్పాలని కాదు. ఎవరి గురించి ఎవరు నెగిటివ్గా మాట్లాడుకోవద్దు. యాక్చువల్గా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక చాడీలు చెప్పేవాడి కథ చెప్పాలనుకుంటున్నాను. ఈ కథ చాలా జాగ్రత్తగా వినండి. చెప్పిన వాటి మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయను, ఒకటేసారి చెప్పుకుంటూ వెళ్తాను. మంచిగా వింటేనే అర్థమవుతుందని ఇప్పుడే చెప్తున్నాను. ఒక చాడీలు చెప్పేవాడి కథ చెప్తాను, మంచిగా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఓకే, ఒక చాడీలు చెప్పేవాడి కథ ఉంది. ఒక అతను ఒక బానిసను బజార్లో అమ్మకానికి పెట్టి, ఈ బానిస చాలా మంచి బానిస. బానిస అంటే అతను కూడా ఒక వ్యక్తే, ఒక మనిషే.
ఒక అతను ఒక బానిసను బజార్లో అమ్మకానికి పెట్టి, ఈ బానిస చాలా మంచి బానిస, ఇతనిలో ఎలాంటి లోపం లేదు, కాకపోతే అప్పుడప్పుడు చాడీలు చెప్తాడు, ఇది తప్ప ఇతనిలో మరే లోపం లేదు అని అరవసాగాడు. ఒక వ్యక్తి ఆ మాటలు విని మనసులో, ఈ బానిసలో ఏ లోపం లేదు, ఒక చాడీలు చెప్పడం తప్ప, అది చాలా సామాన్యమైన విషయం, అందులో తప్పు ఏముంది, అందుకని ఈ బానిసను కొనుక్కుంటే మంచిది అని అనుకున్నాడు. బానిస యజమానితో బేరం చేసి చివరికి ఎలాగో ఆ బానిసను కొనుక్కొని తన ఇంటికి తీసుకొని వెళ్ళాడు. కొన్నాళ్ళ వరకు ఆ బానిస బాగానే పనిచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత తన అసలు రంగు చూపించడం మొదలుపెట్టాడు. అతను చాడీలు చెప్పడంలో బాగా ఆరితేరినవాడు. అందుకని అందులోనే తన తడాకా చూపించాడు. అతను ఏం చేశాడంటే, ముందుగా తన యజమానురాలు దగ్గరికి వెళ్ళి, అమ్మగారు, మా యజమానికి, అదేనండి మీ ఆయనకి మరో అమ్మగారితో సంబంధాలున్నాయండి. ఆయన తరచూ ఆమె దగ్గరికి వెళ్ళి వస్తుంటారు. త్వరలోనే మిమ్మల్ని వదిలిపెట్టి ఆమెని పెళ్లి చేసుకోబోతున్నాడు. మీ బాగు కోరి నేను ఇదంతా చెప్తున్నాను. దయచేసి ఈ విషయం నేను చెప్పానని ఎవరితోనూ చెప్పకండి అని అన్నారు బానిస. ఆ మాటలు విని ఆమె చాలా కంగారు పడిపోయింది. బెంగ పెట్టుకొని కూర్చుంది. అప్పుడు ఆ బానిసే ఆమెను ఓదారుస్తూ, అమ్మగారు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ రోగానికి చికిత్స ఏమిటో నాకు తెలుసు. ఏం లేదు, మీ ఆయన నిద్రపోతున్నప్పుడు మీరు కత్తి తీసుకొని ఆయన గడ్డంలో నుంచి ఒక 2 వెంట్రుకలు కత్తిరించుకొని మీ దగ్గర ఉంచుకోండి. ఇక ఆ తర్వాత చూసుకోండి, ఆయన పూర్తిగా మీ వారే అయిపోతారు. పరస్త్రీ వైపు కన్నెత్తి అయినా చూడరు అని చెప్పాడు. ఆమె అతని మాటలు నమ్మి, ఓస్ అదెంత పని, ఈరోజే చేస్తాను, మళ్ళీ రేపు కుదురుతుందో లేదో అని అన్నది. ఆ తర్వాత ఆ బానిస యజమాని దగ్గరికి వెళ్ళారు. అమ్మగారి దగ్గర చెప్పడం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ యజమాని దగ్గరికి వెళ్ళాడు, భర్త దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత ఆ బానిస యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యగారు, అమ్మగారికి ఇతర పురుషులతో అక్రమ సంబంధాలు ఉన్నాయండి. త్వరలోనే ఆమె మిమ్మల్ని వదిలిపెట్టి ఇంకెవరితోనో లేచిపోబోతుంది. ఈరోజు రాత్రి ఆమె మిమ్మల్ని కత్తితో చంపాలని కుట్ర పన్నింది. మీకు నా మాట మీద నమ్మకం లేకపోతే ఈరోజు మీరు నిద్రపోతున్నట్టు నటిస్తూ ఉండండి. మీ గొంతు తెగకపోతే మళ్ళీ రేపు మళ్ళీ నన్ను అడగండి అని అన్నాడు. ఆ రోజు రాత్రి భర్త నిద్రపోతున్నట్టు నటించసాగాడు. అటు అతని భార్య అతను ఎప్పుడు నిద్రపోతాడా, తన పని ఎప్పుడు పూర్తి చేసుకోవాలా అని ఎదురు చూడసాగింది. భర్తకు మాత్రం నిద్ర వస్తుందా? అందుకని అతను నిద్రపోతున్నట్టు నటిస్తూ కృత్రిమంగా గురకలు పెట్టడం ప్రారంభించాడు. అది చూసి అతని భార్య అతను నిజంగానే నిద్రపోయాడని తలచి మెల్లగా కత్తి తీసుకొని గొంతు దగ్గరికి వచ్చింది. అంతలోనే భర్త కళ్ళు తెరిచి ఆమె చెయ్యి పట్టుకున్నాడు. పట్టరాని ఆగ్రహావేశాలతో నన్నే చంపటానికి ప్రయత్నిస్తావే అంటూ అదే కత్తితో ఆమెను పొడిచి చంపేశాడు. తమ అమ్మాయిని భర్త చంపేశాడని తెలియగానే ఆమె ఇంటి వాళ్ళు వచ్చి అదే కత్తితో అతన్ని కూడా పట్టుకొని హత్య చేశారు. భర్త వంశం వారికి ఈ విషయం తెలియగానే వాళ్ళు పరిగెత్తుకొచ్చారు. ఇరు కుటుంబాల మధ్య ఘోరమైన కొట్లాటలు జరిగాయి. ఫలితం అటు ఇటు మొత్తం కలిపి 20 శవాలు తేలాయి. ఒక చాడీల వల్ల 20 శవాలకు కారణమైంది ఒక చాడీలు చెప్పడం. ఎంత ఘోరం! నోటి మాటలతోటి సంసారాలు కూలిపోవడమే కాదు, ప్రాణాలు కూడా పోతున్నాయి. మనం చెప్పే నోటి మాట ఫ్రీగానే నాలుకుంది కదా, ఫ్రీగానే మాట్లాడేయచ్చు కదా అని అనుకుంటాం, కానీ దాని యొక్క ప్రభావం ఎంత ఘోరంగా ఉందో ఎవరూ ఆలోచించరు చాలామంది, ఎక్కువగా అందరూ కాదండి. ఈ చాడీలు అనేది కుటుంబ సభ్యుల మధ్యలో ఉంటాయి, అన్నిట్లలో ఉంటాయి. అక్క చెల్లెళ్ళ మధ్యలో కూడా చాడీలు ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటారు, ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకుంటారు, ఈ బిజినెస్ పార్ట్నర్స్. చాలా వరకు చాడీలు అనేది కామన్గా ఉంటాయి, సర్వసాధారణమైపోయింది. కానీ దీని ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ విషయం ఏమో కానీ పరలోకంలో మాత్రం చాలా పెద్ద శిక్ష ఉందండి, గుర్తుపెట్టుకోండి అందరూ. కుటుంబ సభ్యుల చాడీలు. ఆ బానిస కొన్ని చాడీలు చెప్పి రెండు కుటుంబాలను ఎలా నాశనం చేశాడో చూశారుగా. అందుకనే షరియత్ చాడీలు చెప్పడాన్ని నిషేధించింది. అన్ని చోట్ల చాడీలు హత్యకు దారి తీయకపోవచ్చు, కానీ దాని మూలంగా మనసులు ముక్కలవుతాయి. మామూలుగా అత్త కోడళ్ళ మధ్య చాలా ప్రేమలు ఉంటాయి, కానీ అంతలోనే చాడీల మూలంగా వారి మనసులు విరిగిపోతాయి. మామ తన కోడలి మీద ఎంతగానో వాత్సల్యం కనబరుస్తుంటాడు, కానీ అత్త కోడలు గురించి మామకు నూరిపోస్తుంది. దాని మూలంగా వారి మనసుల మధ్య దూరాలు పెరిగిపోతాయి.
ఆ తర్వాత ఇంట్లో వాతావరణం ఎలా తయారవుతుందంటే, కొడుకు తండ్రిని గౌరవించడు, మామ కోడల్ని గౌరవించదు, కోడలి మనసులో అత్త మీద ప్రేమే ఉండదు. ఈ చాడీలు చెప్పడాలు, నూరి పోసుకోవడాలు కుటుంబ సభ్యుల మధ్య జరిగి జరగనట్లుగానే బయట వ్యక్తుల మధ్య కూడా జరుగుతాయి. ఉదాహరణకు ఇద్దరి స్నేహితుల మధ్య, లేక బంధువుల మధ్య, లేక పరిచయం ఉన్న వారి మధ్య చాడీలు చెప్పడం జరుగుతుంది. ఎవరైనా నోటి మాటకు ఏదైనా చెబితే దాన్నే మనసులో ఉంచుకొని ఫలానా మనిషి నిజంగానే అలా చేశాడేమోనని అనుకుంటారు. చూడబోతే ఆ విధంగా వినికిడి మాటల్ని నిజ నిజాలు తెలుసుకోకుండా నమ్మేయటం ధర్మసమ్మతం కూడా కాదు. ఏమైనప్పటికీ ఈ చాడీలు చెప్పటం అనేది చాలా ఘోరమైన పాపం. దీనికి ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. ఉండగలుగుతామా అండి? ఉండాలి. ఈ వీడియో ఇప్పుడు చూసారు కదా, ఇప్పటి నుంచి చాడీలు చెప్పకుండా ఉండే ప్రయత్నం చేయండి. అబద్ధాలు చెప్పకుండా ఉండే ప్రయత్నం చేయండి. చాడీలు చెప్పడం వల్ల మనకి ఏమైనా వస్తుందా? ఏం రాదు. తాత్కాలిక ఆనందం కూడా రాదు. అది వేస్ట్, అది దేనికి పని చేయదు. అది ఇహలోకానికి పనిచేయదు, పరలోకానికి పనిచేయదు, మన కుటుంబం మేలు ఏమాత్రం పనిచేయదు. ఎవ్వరి గురించి చెడుగా మాట్లాడకండి, వినకండి. ఎవరైనా చెప్పినా కూడా ఆ మాటలు వినకండి. దానివల్ల మనకు ఎలాంటి ఫాయిదా లేదు. దీని నుంచి మనం ఖచ్చితంగా కంట్రోల్లో ఉండాలి. దీని నుంచి మనం ఖచ్చితంగా దూరంగా ఉండాలి ఈ చాడీల గురించి. మరో కారణం అబద్ధాలు చెప్పడం. పై హదీస్లో చాడీలు చెప్పడంతో పాటు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివరించిన మరొక పాపం అబద్ధం చెప్పటం. అబద్ధం చెప్పడం ఎంత పెద్ద పాపమో మీకు తెలిసిందే. చాడీల్లో అబద్ధం కూడా ఉంటుంది. అబద్ధం లేకుండా చాడీలు చెల్లవు. అబద్ధాలు లేకుండా చాడీలు చెల్లవంట. ఒక చాడీలో ఒకరి మీద నిందలేయాలంటే ఒకటో రెండో మూడో అబద్ధాలు చెప్పాల్సిందే. చెప్తే గానీ ఆ చాడీ చెల్లుతుందంట. ఈరోజు మన సమాజంలో చాడీలు చెప్పే స్వభావం సర్వసాధారణంగా ఉన్నట్లుగా అబద్ధం చెప్పే రోగం కూడా చాలా ఎక్కువగా ఉంది. జీవితపు అన్ని రంగాల్లో ఎన్నటికీ అంతం కాని విధంగా ఈ అబద్ధం రాజ్యమేలుతుంది. ఈ రోజుల్లో డూప్లికేట్ సర్టిఫికెట్లు, ధృవపత్రాలు తయారు చేస్తున్నారు. డబ్బులిచ్చి ఇంజనీరింగ్ సర్టిఫికెట్లు, న్యాయవాద సర్టిఫికెట్లు ఏది కావాలంటే అది తయారు చేసుకుంటున్నారు. అబద్ధపు కాగితాలలో ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. గుర్తుంచుకోండి, వీటన్నింటిలో అబద్ధం చెప్పటం, రాయడం, తెలపడం అన్నీ నిషిద్ధాలే. ఇవన్నీ హరాం పనులు, ఇవన్నీ న్యాయమైన పనులు కావు. అబద్ధాల ద్వారా సర్టిఫికెట్లు తెచ్చుకోవడం అనేది, అలాంటి పనులు చేస్తే ఘోర పాపానికి పాల్పడినట్లు అవుతుంది. సోదరులారా, సోదరిమణులారా, దేవుడికి భయపడండి. దేవుడికి భయపడి అబద్ధాలు ఆడకుండా ఉండండి. నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగానే ఉండే ప్రయత్నం చేయండి. సోదరులారా, సోదరిమణులారా, ఎప్పటికైనా కూడా మనం చేసిన కర్మకు ప్రతిఫలం వస్తుంది. మంచి అయినా చెడైనా మనం ఏం చేస్తే అది మనకే రివర్స్ వస్తుంది. అందుకని మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడండి. మీకన్నా చిన్నవారిని హేళన చేసి చూడకండి.
మనం మాట్లాడే మాటల ద్వారా ఇతరులు బాధపడినట్లయితే వాళ్ళ బాధపెట్టినందుకు కూడా మనకు శిక్ష ఉంది. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు అబద్ధాలు చెప్పడం వల్ల, ఇతరుల మీద, స్త్రీల మీద, ఎవరి మీదనైనా నిందలు వేయడం వల్ల ఎలాంటి శిక్ష ఉంది? మొహం పందిలాగా చేస్తాడంట, మిగతా శరీరం అంతా గాడిదలాగా చేస్తాడంట. అందుకని ఇది చాలా ఘోరమైన శిక్ష. ఈ పాములు తేలు చుట్టుకొని ఉంటాయంటే ఊహించుకోవడానికే ఎలాగ ఉందండి ఇది. ఇంత కఠినమైన శిక్ష నుండి మన అందరినీ అల్లాహ్ తఆలా కాపాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా నోరును జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకోండి. టంగు స్లిప్ అవ్వద్దు ఎట్టి పరిస్థితుల్లో. ఆచితూచి మాట్లాడండి. ఎవరి మనసు ఒక్క ఫ్రీగా ఈజీగా అనేస్తాం ఎవరినైనా ఏదైనా మాట తొందరపాట్లో, ఆవేశంలో, కోపంలో. కానీ దాని యొక్క ప్రభావం ఎంత ఘోరంగా ఉంది, వాళ్ళు బాధపడే ఛాన్స్ ఉంది, మనకు శిక్ష కూడా ఉంది. మీరు గుర్తు తెచ్చుకోండి, ఒక 5 నిమిషాలు, ఒక 2 నిమిషాలు గుర్తు తెచ్చుకోండి. ఎంతమందిని బాధపెట్టారు మీ యొక్క మాటల ద్వారా, ఎంతమంది బాధపడ్డారు, ప్రత్యక్షంగా ఫేస్ టు ఫేస్ ఎంతమందిని బాధపెట్టారు, పరోక్షంగా ఎంతమంది మీద నిందలు వేశారు, వాళ్ళ తప్పు చేయకున్నా కూడా వాళ్ళ మీద నిందలు వేశారు, ఎంతమంది మీద మీరు అబద్ధాలు చెప్పి నూరిపోసారు అబద్ధాలు, ఇవన్నీ గుర్తు తెచ్చుకోండి. ఈ పాపాలకు ఏం చేస్తారో తౌబా చేసుకోండి, అల్లాహ్ తఆలాకు క్షమాపణ వేడుకోండి. వీలుంటే వారికి సారీ చెప్పే ప్రయత్నం చేయండి, సారీ చెప్పండి కూడా. చెప్పడం ద్వారా ఎంతో కొంత మీకు శిక్ష తక్కువ అవుతుంది కావచ్చు. అల్లాహ్ తఆలా దగ్గరనైతే ఖచ్చితంగా తౌబా చేసుకోండి. మీరు క్షమాపణ వేడుకోండి. ప్రతి నమాజులో, ప్రతి దువాలో నేను ఈ తప్పు చేశాను, నన్ను క్షమించు. తెలిసిన తప్పులు, తెలియక చేసిన తప్పులు ఎన్నో చిన్నవి పెద్దవి అనేకం ఉంటాయి. మనిషి తెల్లారి లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు చిన్న చిన్నయో పెద్ద పెద్ద కామన్ అయిపోతుంటాయి కదా. వీటన్నింటి నుంచి మనం రక్షించబడాలంటే నమాజ్ ఒకటే పరిష్కారం. నమాజ్ చేయండి, దువాలో పశ్చాత్తాపం చెందండి. ఈ రోజు నుంచి, ఇక నుంచి ఎవరిని బాధ పెట్టకుండా ఉండే ప్రయత్నం చేయండి. నేను ఇదే కోరుకుంటున్నా నా సబ్స్క్రైబర్లందరికీ, ఈ వీడియో చూస్తున్న వారందరికీ ఇదే కోరుకుంటున్నా. అమ్మ నాన్నను బాధ పెట్టకండి ప్లీజ్, దయచేసి తల్లిదండ్రులను బాధ పెట్టకండి. మీ యొక్క సోదరిమణులకు, సోదరులకు కొంచెం మంచిగా మాట్లాడండి ప్రేమతో. వారికి పైసా సహాయం చేయకున్నా, పని సహాయం చేయకున్నా, డబ్బు సహాయం చేయకున్నా సలహాలు ఇవ్వండి, మంచి మంచి సలహాలు వాళ్ళ జీవితంలో ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అడిగితే. ఓకే అండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి. వేరే వాళ్ళని వారు కూడా వారి యొక్క నోరును కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తారండి. ఎవరిని బాధ పెట్టద్దు మనం. ఓకే అండి, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.